శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండల కేంద్రంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కలిసి అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇద్దరు మంత్రులు కలిసి రాష్ట్రంలోని సహకార వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్నట్టు తెలిపారు. కోటబొమ్మాలి మండల కేంద్రంలో జిల్లా సహకార బ్యాంకు నూతన భవనం నిర్మాణానికి శంకుస్థాపన కూడా చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, పిఎసిఎస్ మాజీ అధ్యక్షుడు Hariprasad, R D O Krishnamurthy, A M C chairman Bagadi Seshagirirao మరియు నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌరవనీయులైనటువంటి.
మారితే పథకాలు ఎత్తకూడదు, పథకాలు కొనసాగించాలి. ఇదే విధంగా తమిళనాడులో కూడా దివంగత జయలలిత గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు తెలంగాణ తమిళనాడులో అమ్మ అని పేరుతో క్యాంటీన్లు పెట్టారు. ఆవిడ చనిపోయింది, వాళ్ళ ప్రభుత్వం కూడా పోయింది, తర్వాత ప్రభుత్వం మారింది. అక్కడ వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఆ పథకం ఎత్తలేదు కాదు కదా, కనీసం అమ్మ అని పేరు కూడా మార్చకుండా అదే పేరుతో ఐదు రూపాయలకు భోజనం పెట్టి పేదవాడి కడుపు ఆకలి తీర్చిన విషయం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. మన రాష్ట్రంలో ఈ పథకాన్ని ఎత్తేశారు. నేను గతంలో కూడా మీ అందరి అభిమానంతో ఎమ్మెల్యేగా గెలిచాను, అధికారం నాకు లేకపోయినా శాసనసభలో డిప్యూటీ లీడర్గా కూడా ఉన్నాను. ఈ విషయం మీద చర్చ జరిగినప్పుడు ఒక శాసనసభ్యుడిగా లెగిచి, ముఖ్యమంత్రి గారు మా మీద కోపం ఉంటే కోపం తీర్చుకోండి, లేకపోతే మీ నాన్న పేరు పెట్టుకో, మీ నాన్న పేరు కూడా నీకు ఇష్టం లేకపోతే ప్రతిదానికి నీ పేరే పెట్టావు కదా, నీ పేరైనా పెట్టుకొని చేతులెత్తి దండం పెడుతున్నాను, ఈ పథకాన్ని కొనసాగించమని శాసనసభలో కూడా చేతులెత్తి విన్నవించుకొని అడిగాను. కానీ దుర్మార్గమైన మనసు ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకొని ఈ పథకాన్ని కూడా ఎత్తేశాడు. ఈ పథకం ఎత్తేయడమే కాదు, మనం అధికారంలో లేం, అపోజిషన్లో ఉన్నాం.
మన ముఖ్యమంత్రి గారు ఇది మంచి పథకం, ఈ పథకం కొనసాగించాలి, ప్రభుత్వం పెట్టకపోయినా పెట్టలేదు, మనం పార్టీ తరపున స్తోమత కలిగిన వారు ఈ పథకాన్ని కొనసాగించండి, ఎవరైనా దాతలుంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అన్నా క్యాంటీన్లు పెట్టమంటే మనం సొంతంగా క్యాంటీన్లు పెట్టినా చాలా దగ్గరలో పోలీసులకి పెట్టి క్యాంటీన్లు నడపకుండా చేశారు. కానీ తరువాత ప్రజల నుంచి అమ్మ పెట్టదు అడుక్కు తిందన్నట్టుగా నువ్వు పెట్టలేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ క్యాంటీన్లు పెడితే ఎందుకు నిలుపుదల చేస్తున్నావు, ఎందుకు పోలీసులు పెట్టి ఈ క్యాంటీన్లు ఎత్తేస్తున్నావు అని విమర్శలు వస్తే క్యాంటీన్లన్నీ కొనసాగించారు. ఆ రోజు కూడా మనం మన నియోజకవర్గంలో మన సొంత డబ్బులతో రామ్మోహన్ నాయుడు నేను కలిసి ఈ రోజుకి ఏడు వందల ముప్పై ఆరు రోజులైంది. సొంత డబ్బులతో ప్రతిరోజు ఎనిమిది వందల మందికి కోట బొమ్మలు మన ఆఫీస్ దగ్గర ప్రతిరోజు నాలుగు వందల మంది ఇక్కడి నుంచి ఒక వెహికల్ కొని వెహికల్తో టెక్కలి భోజనం పంపించి అక్కడ ఒక నాలుగు వందల మందికి ఎనిమిది వందల మందికి ప్రతిరోజు ఏడు వందల అరవై రోజులు ఈ రోజు అన్నా క్యాంటీన్ నడిపి పేదవాడికి అన్నం పెట్టాం. ఇది పేదవాడి పట్ల ఒక నాయకుడికి, ఒక పార్టీకి, ఒక ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆలోచన అని చెప్పి తెలియజేస్తున్నాను. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం చేశాం. కానీ ఒక్క పట్టణాల్లోనే ప్రారంభించాం, గ్రామీణ ప్రాంతాల్లో లేవు. ఈ రోజు వరకు రెండు వందల ఏడు అన్నా క్యాంటీన్లు కార్పొరేషన్లోను మున్సిపాలిటీలో కూడా పనిచేస్తున్నాయి. మళ్ళీ మేమందరం ముఖ్యమంత్రి గారికి అడిగితే మేము అధికారం లేనప్పుడు సొంత డబ్బులతో మేము పెట్టాం, మా రూరల్ ఏరియా కూడా అన్నా క్యాంటీన్లు ఇవ్వండి అంటే మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని ప్రతి నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ ఉండే విధంగా ఒక పాలసీ తీసుకొని రూరల్ ఏరియా కూడా ఇంకొక డెబ్బై అన్నా క్యాంటీన్లు మంజూరు చేశారు. మన దగ్గర ఒకటి కాదు, నేను రెండింటినీ పెట్టాను. అందరికీ ఒకటిచ్చి నీకు రెండిస్తే బాగోదన్నా సరే ముఖ్యమంత్రి గారితో చెప్పి నేను సొంత డబ్బులతో నడుపుతున్నాను, నాకు రెండు కావాలంటే ఒక నియోజకవర్గానికి రెండు అన్నా క్యాంటీన్లు ఇచ్చినటువంటి నియోజకవర్గం మన నియోజకవర్గం టెక్కలి నియోజకవర్గం. ఏవైతే రూరల్లో డెబ్బై కొత్తగా మంజూరు చేశారో ఇవన్నీ జనవరి ఒకటికి పూర్తవుతాయి, ఆ రోజే మనం ప్రారంభించుకుందామని చెప్పారు. కానీ నా సంగతి మీకు తెలుసు, అనునిత్యం వెంబడబడతాను. శాంక్షన్ వస్తున్నా లేకపోయినా ముందే నేను నిర్ణయం తీసుకొని అభివృద్ధి చేస్తాను. అందులో భాగంగా కోట బొమ్మాలిది బ్రహ్మాండమైనటువంటి ప్లేసు. అందులో మనందరం కృష్ణ స్వామికి అభినందించాలి ఇక్కడ అందరం కూడా.